మనకు Satellite ఛానల్స్ కావాలి, Satellite రేడియోస్ కావాలి, మూవీస్ కావాలి, Satellite నుంచి దొరికే వెదర్ బులెటిన్స్ కూడా కావాలి. గూగుల్ మ్యాప్స్లో వేళ్లు పెట్టి Satellite వ్యూ కోసం జూమ్ చేసుకుని మరీ చూడాలి. కానీ శాటిలైట్స్ అంటే ఏంటి, వీటిని ఎందుకు ఎలా ప్రయోగిస్తారన్న సమాచారం మాత్రం మనకొద్దు. పరమ బోరింగ్ సబ్జెక్ట్. ఇవాళ రేపు స్మార్ట్ ఫోన్ యూజర్స్ సంఖ్య ఎంతంటే ప్రపంచ జనాభా ఎంతో అంతకంటే ఎక్కువే. ప్రపంచం మొత్తం నాలుగించుల టచ్ స్క్రీన్ సైజుకు కుంచించుకుపోయింది. ఇంత స్మార్ట్గా, ఇంత సౌకర్యంగా బతికేస్తున్నామంటే ఈ అంతులేని సాంకేతికతకు ఆదిమూలం ఆ ఉపగ్రహ పరిజ్ఞానమే. ప్రకృతిని శాసించలేమన్నది నిజం. కనీసం ఆ ప్రకృతి గమనాన్ని గుర్తించడంలో అయినా మనిషి ముందున్నాడంటే ఆ క్రెడిట్లో మేజర్ స్టేక్ ఆ Satellite టెక్నాలజీదే. భూకంపాల్ని, సునామీల్ని ఆపలేకపోయినా వాటి రాకను కనీసం డెబ్బై రెండు గంటల ముందుగా పసిగట్టి మనల్ని మనం అప్రమత్తం చేసుకుంటున్నాం. విలువైన ప్రాణాల్ని కాపాడుకుంటున్నాం. లక్షల కోట్ల ఆస్తి నష్టాన్ని అడ్డుకుంటున్నాం. Many thanks to satellites and their technology. Aryabhata దగ్గర మొదలు పెట్టుకున్నాం. Chandrayan, Mangalyan దాకా మన స్పేస్ జర్నీ స్టిల్ కంటిన్యూయింగ్. చంద్రుడి మీద, అంగారకుడి మీద కూడా కాళ్లు పెట్టాం, కాలర్లెగరేశాం. కంప్యూటర్లు పుట్టకముందే కృత్రిమ ఉపగ్రహాల్ని పుట్టించాం. వాటిని ఆకాశంలోకి దిగ్విజయంగా సాగనంపి చప్పట్లు కొట్టాం. అవి ఆకాశంలో తిరుగుతూ జరిపే పరిశోధనల్ని చూసుకుంటున్నాం. వాటితో దొరికే ఫలితాల్ని అనుభవిస్తున్నాం కూడా. కట్ చేస్తే ఇవాళ ISRO సెంచరీ కొట్టింది. ఒక్క పిఎస్ఎల్వి రాకెట్ ఒకేసారి నూట నాలుగు శాటిలైట్లను మోసుకెళ్లి ఆకాశంలో చెప్పిన చోటల్లా దింపి విశ్వాంతరాళంలో ISRO జెండా పాతేసింది. ఘన విజయాలు సరే, వాటితో మన జిందగీలకొచ్చే సౌకర్యాల మాటేంటన్నదే ప్రశ్న. నాసాతో పోటీ పడలేకపోయినా రష్యా వంటి పెద్ద దేశాలకు పోటీనివ్వగలిగే స్థాయిలో ఉంది మన ఇండియన్ స్పేస్ మేనేజ్మెంట్ సిస్టమ్. చిన్న చిన్న దేశాలన్నీ తమ తమ శాటిలైట్స్ను పైకి పంపడం కోసం మన ISRO దగ్గరే క్యూలు కట్టేస్తున్నాయి. ఇక్కడే ఎందుకంత చీప్ అండ్ బెస్ట్ అనే దానికి కూడా ఒక లెక్కుంది. స్పేస్ టెక్నాలజీ కోసం మనం కేటాయించే బడ్జెట్ అమెరికాతో పోల్చుకుంటే పదో వంతు కంటే తక్కువే. భూమి మీద నుంచి అంగారక గ్రహానికి అరవై ఐదు కోట్ల కిలోమీటర్ల దూరం. అంత దూరం వ్యోమ నౌకను పంపడానికి ఒక్కో కిలోమీటర్కి ఏడు రూపాయల కంటే తక్కువే ఖర్చవుతోందని, ఇది మనం పెట్టే ఆటో ఛార్జ్ కంటే తక్కువేనని స్వయంగా ప్రధానమంత్రి Modi యే ప్రకటించారు. Cinema to space, it is satellite.